హలో దివి గారు, ఎలా ఉన్నారు?
హాయ్, నేను బాగున్నాను. మీరెలా ఉన్నారు? యాహ్!
ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పండి ఈ గ్రీన్ ట్రెండ్స్ గురించి.
సో, ఇవాళ గ్రీన్ ట్రెండ్స్ లాంచ్ చేశాము. అండ్ ఇది మూసాపేటలో ఉంది. ఆహ్, I really like the place here. Ambience చాలా బాగుంది. You shou you guys should try. Come here, try ఆహ్, the salon. It's very beautiful. ఆహ్, services నేను ఇంకా ఏం చేయించుకోలేదు. But I hope it will be very very nice. They have all the facilities here.
ఆడవాళ్ళు అనగానే కాస్ట్యూమ్స్, హెయిర్, కొంతమంది ఒక్కొక్క దానికి కేర్ చూపిస్తుంటారు. మీరు మెయిన్లీ కేర్ చూపించేది ఏంటి?
ఆ! అంటే అందరు ఆడవాళ్ళలాగా నేను కూడా కొంచెం బద్ధకిస్తురాలనమాట. కేర్ చూపిస్తున్నట్టు చూపిస్తాను కానీ అంతేం పట్టించుకోము. చూపించాలి, వాళ్ళు ఇది పెట్టుకోవాలి, అది పెట్టుకోవాలి, రాత్రి మాస్క్ చేసుకొని పెట్టుకోవాలి, పొద్దున్నే ఆహ్, అది అవకాడో తాగాలి, అలోవెరా తాగాలి అని అనుకుంటూ ఉంటాం కానీ అన్ని జరగవు. బట్ I think నా బెస్ట్ కేర్, వాటెవర్ కేర్ మీరెవరైనా అందరూ చేసే కేర్ ఏదైనా ఉంటే అది మీ బాడీ, ఆహ్, ఫిట్‌నెస్, యోగా, వర్కౌట్ అంతా. స్వెట్ వస్తే చాలు ఫస్ట్, ఫస్ట్ స్వెట్ వస్తే చాలు ఫేస్‌లోంచి. The more workout you do మీరంత బావుంటారు. And second thing of course maintenance. నా బెస్ట్ టిప్ ఒకటి చెప్తాను. నేను ఇది ఫాలో అవుతాను. ఎప్పటినుంచో ఫాలో అవుతాను. స్నానం చేసిన వెంటనే అస్సలు గ్యాప్ లేకుండా ఫేస్‌కి మాయిశ్చరైజర్ పెట్టేయాలి. అండ్ బావుంటుంది.
మీరు ఏ మాయిశ్చరైజర్ యూజ్ చేస్తారు?
నేను సిటాఫిల్ యూజ్ చేస్తాను.
అది బేబీదేమో.
యాహ్! కాదు. కాదు. అది అందరికి. It is very nice. Cetaphil cleanser, Cetaphil అంటే ప్రమోషన్ చేస్తున్నట్టు కానీ it's a very nice one. మీరందరూ యూజ్ చేయండి. It's very nice one.
ఇప్పుడు ప్రెసెంట్ ఏమేం ప్రాజెక్ట్స్ చేస్తున్నారు మీరు?
ఆహ్, నేను ఆహ్, బాలకృష్ణ గారు, బాబీ గారిది ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాను. ఆహ్, 'హరికథ' అని ఒక వెబ్ సీరీస్ చే అయిపోయింది ఇప్పుడే పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ హాట్‌స్టార్‌కి. చాలా వెయిట్ చేస్తున్నా దాని రిలీజ్ కోసం. And biggest wait for me is Pushpa two. అందులో చిన్న చిన్న పోర్షన్ చిన్నగా చేశాను. బట్ అది పెద్ద సినిమా కదా! I am waiting for it.
Pushpa టూలో మా కోసం ఏదైనా డైలాగ్ రివీల్ చేయొచ్చు కదా? ఆ సాంగ్ అన్నారు, ప్రొ- పుష్ప పుష్ప అని చెప్పి తీసేశారు. మీరేమైనా రిలీజ్ చేస్తే
నేను ఒక డైలాగ్ రిలీజ్ చేస్తానిప్పుడు.
చెప్పండి, ఎక్సైటింగ్.
తగ్గేదిలే. ఇది ఇ- ఇ- ఇంకేమన్నా రిలీజ్ చేస్తే కొడతాను.
అంటే పుష్ప వన్లో లాగే పుష్ప టూలో కూడా తగ్గేదేలే ఇట్లానే చేశారా, కొంచెం వెరైటీగా ఏమైనా మార్చారా?
ఎందుకు వెరైటీ? అదే బావుంది కదా! ఇంకో వెరైటీ చేస్తారా ఎవరైనా?
ఓకే, మీరు చిరంజీవి గారితో కూడా బోలో శంకర్లో చేశారు, బోలా శంకర్లో, గాడ్ ఫాదర్, సారీ, గాడ్ ఫాదర్లో చేశారు.
లేదు. గాడ్ ఫాదర్.
అందులో మీరు చిరంజీవి గారితో వర్క్ చేసినప్పుడు ఆయన నుంచి ఏం నేర్చుకున్నారు ఒకటి?
నేను చిరంజీవి గారి దగ్గర నుంచి చాలా చాలా నేర్చుకోవచ్చు. He is the best person. He is a very grounded, humble, down to earth person. ఆయన లాంటి ఒక పెద్ద పర్సన్, పెద్ద వ్యక్తి అలాగంత హంబుల్‌గా, అంత జెంటిల్‌గా, అంత నార్మల్‌గా ఉండడం it's very nice. To be good with everybody, to maintain equality, అందరిని ఒకేలాగా చూడటము అండ్ నేర్పించడము ఎవరికైనా తెలియపోతే. నేను కొత్త, నాకు ఆయన దగ్గరుండి నేర్పించారు, చూపించారు. అండ్ ఆయన దగ్గర నుంచి ఇదే కాదు హాస్పిటాలిటీ నేర్చుకోవచ్చు. He takes care of all of us very well. And మామూలుగా గంట ఒకరితో మాట్లాడితే ఇంకో నిమిషం మాట్లాడాలంటే చిరాకొస్తది. But he maintains his calm all the time. He is very cool. Yeah!
మీరు చిరంజీవి గారితో వర్క్ చేసినప్పుడు సెట్స్‌లో ఏమైనా గుడ్ మెమోరీ ఉందా మీకు?
నాకు ఆయనతో వర్క్ చేసిన ప్రతీది మెమరబులే. ఆహ్, I still remember his eyes. I think his eyes are so powerful, so good looking, so handsome the way he talks. ఆహ్, ఆయన దివి అన్నా నాకు అది మెమరబులే. అండ్ ఆయన్ని చాలా దగ్గర నుంచి చూసాను. ఆహ్, ఆ కళ్ళు అలా గుర్తుపెట్టుకున్నాను. ఆయన చేయి పట్టుకునే సీన్ కానీ ఏదైనా సరే you know so ఆయన్ని పట్టుకోవడం, ఆయన్ని చూడటం, అంత దగ్గర నుంచి పలకరించడం, it's all a dream come true for me. So every day for me is a memorable one. And especially ఒకరోజు సార్ పిలిచి నాకు బోండాలు అన్ని తినిపించారు. That day is so special because sir పిలిచారు అనగానే ఆహ్, వాళ్ళొచ్చి డోర్ కొట్టారు. క్యారవాన్ డోర్ కొట్టి సార్ పిలుస్తున్నారు అంటే, అమ్మో! నేనేం తప్పు చేశానో సార్ పిలుస్తున్నారు అని చెప్పి పరిగెట్టుకుంటూ వెళ్ళాను. చూస్తే బోండాలు అన్నీ అమర్చి పెట్టారు, చట్నీలు అన్నీ. అంటే good job. I am coming over. Thank you so much.